జోహార్ అడప బాబ్జీ అన్న, జోహార్ బాబ్జీ అన్న, జోహార్ బాబ్జీ అన్న.
ఈరోజు పెద్దలు పూజ్యులు అడపా బాబ్జీ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బాబ్జీ గారి అభిమానులకి, బాబ్జీ గారి ముద్దుల తనయ శ్రావణి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బాబ్జీ విగ్రహావిష్కరణ చేసుకోవటం నేనైతే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే వయసులో చిన్నాడు, మాకన్నా ఒక సంవత్సరం పెద్దాడు అనుకుంటా. చిన్న వయసులో మరణించటం, ఆయన మన మధ్య లేకపోవటం, మనకి దూరం అవటం, ఆయనతో పరిచయం ఉన్నటువంటి, సంబంధం ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా తీరని లోటు. అదేవిధంగా ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది బాబ్జీకి ఉన్నటువంటి ఆర్థిక స్తోమతలో ఎవరొచ్చి ఏది అడిగినా కూడా కాదు లేదు అని చెప్పకుండా, డబ్బులు ఉన్నా లేకపోయినా పక్కనాడి దగ్గర తీసుకుని సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. అటువంటి అనేక మంది నిర్భాగ్యులకి బాబ్జీ లేనటువంటి లోటు తీర్చలేనటువంటిది.
గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా ఎన్నికలు అరవై రోజులు ఉందనగా ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వార్డు, ప్రతి ఇంటికి తనే ఎన్నికల ప్రచారంలో తిరగటం జరిగింది. నేనైతే రెండు రోజులే ఈ పట్టణంలో తిరిగాను. తను అరవై రోజులు ఇక్కడ డోర్ టు డోరు పార్టీ యంత్రాంగంతో కలిసి నడిచి ఎన్నికలు అయ్యే నాటికి నేను నేను నాకన్నా నల్లగా పెంకులాగా అయిపోయి చాలా కష్టపడినటువంటి వ్యక్తుల్లో బాబీ బాబ్జీ మొట్టమొదట ప్లేస్లో ఉన్నటువంటి వ్యక్తి. ఎప్పుడూ కూడా డబ్బు కోసం, పదవుల కోసం ఆశపడినటువంటి వ్యక్తి. పైకి గంభీరంగా కనపడిన
చాలా మృదు స్వభావి. ఒక చిన్న మాట ఎవరన్నా అన్నా కూడా ఎక్కువ మదన పడుతూ ఉండేవాడు. ఫేస్లో ఫీలింగ్స్ మారిపోతూ ఉండేవి. నేను చెప్పేవాడిని, బాబ్జీ మనం రాజకీయ.
రాజకీయాలు ఉన్నాం, ప్రజా జీవితంలో ఉన్నాం, తిడతా ఉంటారు, పొగుడుతూ ఉంటారు, పూలు వేస్తారు, రాళ్ళు వేస్తారు, అవన్నీ పట్టించుకోమాక మనం చేసేటువంటి కార్యక్రమం మనకు కరెక్ట్ అని చెప్పి అనిపించినప్పుడు ఎవడో ఏదో అన్నాడని చెప్పి మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి చెప్పాం. మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉండగా కొంతమంది ద్రోహులు వైస్ చైర్మన్గా అవిశ్వాస తీర్మానం పెట్టి బాబ్జీని దించాలని చెప్పి మన దగ్గర గెలిచినటువంటి పన్నెండు మంది ఆ పక్కకి వెళ్ళిపోయి ఒక దొంగ, ఒక ఫోర్ ట్వంటీ గాడు అధికారం ఉంది, మేము ఏదైనా సరే చేయగలం అన్నటువంటి కండకావరంతో బాబ్జీని దించాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బాబ్జీని దించనివ్వనని చెప్పి నేను డబ్బు ఖర్చు పెడతా అంటే నా రెండు చేతులు పట్టుకుని ఇంటికి వచ్చి, ఏమన్నా ఇంకొక సంవత్సరం అది మనకి ఈ పదవి ఉంటుంది, పోతే పోతుంది, మీరు అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టొద్దని చెప్పి నా చేతులు పట్టుకుని బతిమాలినటువంటి వ్యక్తి. బాబ్జీ, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఇది నీ పదవి నా పదవి, పోవటం రావటం సంవత్సరం ఉండటం కాదు. మనల్ని ఈ గుడివాడ పట్టణంలో ఎవడెవరితో కలిసినా ఎవడో చేంజ్ చేసినా కూడా ఎంట్రుక ముక్క చేసినటువంటి వ్యక్తి. మరి తనే ఈ ఈ విగ్రహాన్ని రంగగారి విగ్రహం పక్కన ప్లాన్ చేయాలని చెప్పి పెట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేసి, మనిషి బతికుండగా అవసరాల కోసం అనేక కార్యక్రమాలు చేస్తాం. చనిపోయిన తర్వాత పెద్దగా ఎవరో ఒకటి పట్టించుకోరు, వదిలేస్తారు. ఎందుకంటే రాజుగారింట్లో కుక్క చచ్చిపోతే ఆ రాజ్యంలో ఉన్నటువంటి పిల్ల జల్ల గొడ్డు గోద అందరూ వెళ్ళి రాజుగారిని పలకరించారంట.
పలకరిస్తే నాపోటాడు అనుకున్నాడంట. రాజుగారు కుక్క చచ్చిపోదని ఇంతమంది వచ్చారు, రాజుగారు చనిపోతే ఎలా ఉంటుంది అనుకుంటే రాజుగారు చనిపోతే ఎవడూ రాలేదంట. ఎందుకంటే ఇంకా రాజు అంటే భయంతో వచ్చారు, ఆయన కుక్క చచ్చిపోయింది పలకరించకపోతే బాగోదేమోనని చెప్పి. ఈరోజు బాబ్జీ లేకపోయినప్పుడు కుటుంబ సభ్యులుగా భావించి ఈ రోజుకి బాబ్జీని హక్కును చేర్చుకున్నటువంటి ప్రతి గుండెకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకో జన్మంటూ ఉంటూ మా బాబ్జీ మేము ఉన్న చోటే రా ఉండాలని చెప్పి, మాతో కలిసి సంపూర్ణమైనటువంటి జీవితం గడపాలని చెప్పి, అదేవిధంగా ఆయనకి ఆత్మ శాంతించాలని చెప్పి ఆయన కోరుకున్నట్టు ఆయన నడిచినటువంటి దారిలో మేము కూడా నడుస్తాం. ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆయన ఆశీస్సులు, ఆయన దీవెనలు మాకు, అదేవిధంగా శ్రావణ్ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. పీకలేడని చెప్పి నిరూపించాల్సిన అవసరం నీకు నాకు కూడా ఉంది. నువ్వు ఇంకా దేని గురించి ఆలోచించబాక. వైస్ చైర్మన్ పదవి అనేది ఒక సంవత్సరం ఉండటం లేకపోతే కాదు, వాడి దించాలనుకున్న ప్రయత్నం చేసినటువంటి వాడి బాబు కాదు, వాడి తాత దిగి వచ్చినా కూడా ఇది సాధ్యం కానివ్వను, నేనున్నాను, నువ్వు నిలబడమంటే ఆ రోజు కళ్ళమ్మని నీళ్లు పెట్టుకుని సరే మీ ఇష్టం అలాగే చేద్దామని చెప్పి మేము బాబ్జీ వైస్ చైర్మన్ పదవి పోకుండా ఆ రోజు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. నేను బాబ్జీ చేతుల మీదగానే ఖర్చు పెట్టమని చెప్తే ప్రతి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు కూడా కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని నాకైతే ఇష్టం లేదనేవాడు. నీ ఇష్టం, నాకు ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు, కాకపోతే రాజకీయాల్లో ఉన్నాం మనం, మన యొక్క స్థానాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది, మనం ఏమైపోయినా పర్లేదు నువ్వు ముందుకెళ్ళమని చెప్పి ఆ రోజు చెప్తే నేను వెనకాల ఉన్నప్పటికీ తనకి వైస్ చైర్మన్గా కౌన్సిలర్లు మద్దతు ఇచ్చారు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు కూడా. ఎందుకంటే ఒక డబ్బు గురించే కాదు, డబ్బు ఖర్చు పెడితే ఏది సాధ్యం కాదు. బాబ్జీతో ఉన్నటువంటి సన్నిహితమైనటువంటి సంబంధాలు తెలుగుదేశం పార్టీలో కానీ వైసీపీలో కానీ బాబ్జీని వైస్ చైర్మన్గా దించడానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పదిహేను మంది కౌన్సిలర్లో పదకొండు మంది అప్పుడు ఉన్నటువంటి చైర్మన్ ఫోర్ ట్వంటీ గాడికి వ్యతిరేకంగా ఎదురు తిరిగారు. తిరిగి వాడి మీద అవిశ్వాస తీర్మానం పెట్టే పరిస్థితికి వస్తే వాడు కాళ్ళబేరానికి వచ్చి మాకు చంద్రబాబు ఉన్నాడు, ఆడమ్మ మొగుడు ఉన్నాడని చెప్పి సొల్లు కబుర్లు చెప్పిన నా కొడుకులు బాబ్జీని మధ్యవర్తిని పెట్టుకుని మాట్లాడి, బాబ్జీ నేను నీ గురించి వదిలేస్తాను, నా గురించి వదిలేయమని చెప్పి కాళ్ళ బేరానికి వచ్చినటువంటి వ్యక్తి. అంటే పార్టీలతో సంబంధం లేకుండా వ్యక్తులతో అంత సన్నిహితమైనటువంటి సంబంధాలు నడిపినటువంటి వ్యక్తి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మా దగ్గర గెలిచినటువంటి ఇరవై మంది కౌన్సిలర్లలో పన్నెండు మంది ఆడితో పడిపోయారు, ఎనిమిది మంది మాకున్నారు. అవిశ్వాస తీర్మానం పెట్టిన బాబ్జీకి ఉన్నటువంటి మంచితనము, బాబ్జీకి ఉన్నటువంటి వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలతో ఆ రోజు బాబ్జీ ఎంట్రుక ముక్క కూడా పీకలేనటువంటి పరిస్థితి ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులకి, ప్రజలకి కూడా తెలుసు. బాబ్జీ గారు లేనటువంటి లోటు బాబ్జీ గారి కుటుంబ సభ్యులకి కానీ, ఆయనతో సన్నిహితంగా మెలిసినటువంటి వ్యక్తులకు కానీ, ఈరోజు కనుక బాబ్జీ కనుక ఉండున్నట్లయితే ఎక్కడో తిరుగుతూ ఉండేవాడు నన్ను గెలిపించాలని చెప్పి. అటువంటి సన్నిహితుడిని, హితుడిని నేను కోల్పోవటం చాలా దురదృష్టకరం. బాబ్జీకి షార్ట్ టెంపరు, ఎవరినైనా సరే తిట్టేస్తాడు ఫస్ట్. నేను బాబ్జీ వాళ్ళ షాప్కి వెళ్తే ఇందాక కులాలకి మతాలకి అతీతమైన వ్యక్తి బాబ్జీ అని చెప్పి చెప్పాడు. అది నిజంగా వాస్తవం. ఎందుకంటే నేను ఎప్పుడన్నా షాప్కి వెళ్తే నాగమల్లేశ్వరరావు వాళ్ళు ఉండేవారు అక్కడ షాప్లో. రోజు కూడా వెళ్ళి ఒక కాఫీనో టీనో తాగి రావటం, లేకపోతే మా గొడ్లవాళ్ళ గారు బాబ్జీ, జోగా సూర్యప్రకాష్ గారు, వీళ్ళెవరూ కూడా ఆయన కులం కాదు. ఆయన మా ఆయనకి కులాలతో సంబంధం లేనటువంటి వ్యక్తి. కాకపోతే అక్కడ ఉన్న కొంతమంది బాబ్జీ మా కులం మావాడు అని చెప్పి ఓన్ చేసుకుంటే చేసుకుంటారు, కాకపోతే బాబ్జీ కులాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి. అలాగే వంగవీటి మోహన్ రంగారిని విపరీతంగా అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తి బాబ్జీ. రంగా గారికి వర్ధంతికి దండేటాకు వస్తే కళ్ళమ్మని నీళ్లు తిరిగాయి. ఏంటి బాబ్జీ అంటే బంగారం లాంటి మనిషిని చంపేశారండి అనేవాడు. చనిపోయి చాలా కాలం అయింది బాబ్జీ, నువ్వు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకోకని చెప్పేవాడిని. అలాగే రాధాబాబుతో సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబంతో. అటువంటి బాబ్జీ గారి విగ్రహం రంగా గారి విగ్రహం పక్కన పెట్టడం, ఈ కార్యక్రమాన్ని పురుషోత్తం లీడ్ తీసుకుని బాబ్జీ యువసేన అని చెప్పి బాబ్జీ గారు ఉండగా బాబ్జీతోనే నడిచిన.